వచ్చినా అది తెలుగుదేశం వల్లనే సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పట్ల ప్రేమ చూపిస్తూ నేను బీసీలకు అద్భుతాలు చేస్తారంటే నిజమని నమ్మి అందరూ కూడా సపోర్ట్ చేసి గద్దెనెక్కించిన తర్వాత ఈ రోజున బీసీల పరిస్థితి ఏంటంటే, ఏదైతే మరి ఇరవై ఐదేళ్లుగా ముప్పై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పొందుతున్నటువంటి బీసీలకి ఆ రిజర్వేషన్ నాశనం చేస్తూ ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల పదవులు బీసీలు కోల్పోయే విధంగా చేశారు. దాంతో పాటుగా ఏదైతే తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఏలూరు వేదికగా జయహో బీసీ అని చెప్పేసి మీటింగ్ పెట్టి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతాం, కార్పొరేషన్కే వంద కోట్ల చొప్పున ఖర్చు పెడతామని చెప్పేసి అని ఆ రోజున ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. తీరా చూస్తే నూట ముప్పై తొమ్మిది నుంచి యాభై ఆరు కార్పొరేషన్ చేసి యాభై ఆరు కార్పొరేషన్లు కూడా రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున చూస్తే కనుక అమర్నాథ్ గౌడ్ లాంటి విద్యార్థి చిన్న పిల్లోడిని చంపేసిన, చంద్రయ్య యాదవ్ లాంటి వాళ్ళు కానీ, జాలయ్య లాంటి వాళ్ళు కానీ, నంద సుబ్బయ్య లాంటి వాళ్ళు కానీ ఎంతో మంది బీసీలు అందరూ కూడా అసూలు బాసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో బీసీల యొక్క సప్లా నిధులు ఏవైతే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీలు ఖర్చు పెట్టాలో వాటిని కూడా బీసీలకి లేకుండా పక్కదారి పట్టించారో. ఇలాంటినటువంటి నేపథ్యంలో ఏదైతే పెద్దలు కేసీ శంకర్రావు గారు మరి నాలుగు దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీల కోసం పోరాడుతూ ఉన్నారో ఆ పోరాటంలో భాగంగా ఈ రోజును బీసీలకి డిక్లరేషన్ పెట్టడంతో పాటు బీసీలకి ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో పెట్టడంతో పాటు ఏదైతే రానున్న రోజుల్లో ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కేటాయించడంతో పాటుగా లక్షా యాభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు చేసి ఖర్చు పెడతామనే హామీ కానీ, దాంతో పాటుగా ఏదైతే యాభై ఏళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేటువంటి హామీ ఉందో ఇట్లాంటి హామీలకి బీసీలకి మేలు జరుగుతుంది, రాజ్యాధికారం తెదేపాలో ఎన్డీఏ కూటమితో సాధ్యమని వారు వచ్చి ఆరిమిల్లి రాధాకృష్ణ గారి గెలుపు కోసం ఇక్కడ వచ్చినందుకు వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు.